తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రకటించిన రెండో విడత జాబితా అభ్యర్థుల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి పులివర్తి నాని పేరును ప్రకటించడంతో పెద్ద ఎత్తున అభిమానులు, టీడీపీ కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రస్తుతం మనము నారావారిపల్లిలోని చంద్రబాబు స్వగృహం ఎదుట ఉన్నాము. పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు ఇక్కడికి వచ్చారు. ఏదైతే టీడీపీ అభ్యర్థి చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడైన పులివర్తి నానితో పాటు అభిమానులు, కార్యకర్తలు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అదేవిధంగా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభిమానులు నాని వద్దకు చేరుకుని అభినందనలు తెలియజేస్తున్నారు. ఎన్నికల జోష్ ఇక్కడే కనిపిస్తుంది. మొత్తం మీద అయితే ప్రస్తుతం మనతో నాని ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా జోష్ ఉంది మీ పార్టీకి సంబంధించి? అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కార్యకర్తల్లో ఉత్సాహం రెట్టింపైంది, దీన్ని మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
అంటే చంద్రబాబు నాయుడు గారు మా పెద్ద ఆయన అయినటువంటి ఆయన గారు, అదేవిధంగా nara lokesh బాబు గారు నన్ను ఈ రోజుకి ఈ స్థితికి వచ్చానంటే, ఈ స్థాయికి ఎదిగానంటే వాళ్ళిద్దరు కారణం. వాళ్ళకి ఎప్పుడు జీవితకాలం రుణపడి ఉంటా. మన ఈరోజు రెండో జాబితాలో నా పేరు ప్రకటించిన తర్వాత చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యుల్లో కూడా నా అన్న నాని, నా తమ్ముడు నాని, నా బిడ్డ నాని అనుకునే ఫీలింగ్ వచ్చింది. దాని ద్వారా కూడా ఈరోజు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. రేపు గెలిచే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిపించేదానికి వాళ్ళు ముందుండి పాత్ర వహిస్తారని కూడా తెలియజేసుకుంటున్నారు.
అంటే తెలుగుదేశం పార్టీ ఏదైతే మీరు ఏదైనా అటు ఓటర్లకు కానీ జనం దగ్గరికి వెళ్ళాలంటే కూడా పోలీసులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి, ఈ పరిస్థితిలో మార్పు వస్తుంది, మీరు స్వేచ్ఛగా ప్రచారం చేసుకోగలరని భావిస్తున్నారు?
అంటే మీరు చెప్పింది 100% చంద్రగిరి నియోజకవర్గంలో ఉందండి. మేము ఎక్కడ వెళ్తుంటే అక్కడికి వాళ్ళ ప్రచారాలు తెచ్చిపెట్టి మాకు అడ్డం పెట్టి సౌండ్ పెడుతున్నారు. మేము అక్కడికి చాలా వరకు, ఎందుకంటే మమ్మల్ని రెచ్చగొట్టేదానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేస్తున్నాడు. రెచ్చగొట్టి మా కార్యకర్తలు తిరుగుబాటు చేసి ఏదైనా చేస్తే వాళ్ళపైన కేసులు పెట్టి ప్రాబ్లం కేసులు పెట్టి అనే ఒక ప్రణాళిక ప్రకారం వెళ్తున్నాడు. మేము అయినా ఓర్పుతో సహనంతో మా కార్యకర్తలు కానీ మా కుటుంబంలో వెళ్తున్నాం. ఎటువంటి దానికి కూడా ఏం అడ్డంకులు సృష్టించినా కూడా మా యొక్క ప్రచారం ఆగదు. మేము ఓటర్ని కలిసే విధానం ఆగదు. మేము వెళ్ళి ప్రతి ఓటర్ని కాళ్ళు పట్టుకొని చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన 6 పథకాలను చూపిస్తూ దాని ద్వారా కూడా రేపు రాబోయే కాలంలో ఏ విధంగా లబ్ధి చెందుతుంది, చంద్రగిరి నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది చెప్తూ వారిని ఒక్క అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తున్నామండి.
పార్టీ ఒక మేనిఫెస్టో 6 పథకాలు ప్రకటించింది. అయితే మీరు సొంతంగా ఏదైనా చంద్రగిరి నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అటు డెవలప్మెంట్ చేయడానికి ఏదైనా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారా?
100% పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలతో పాటు మేము చంద్రగిరి నియోజకవర్గంలో ఒక ముఖ్యంగా 6-7 పథకాలను 6-7 సమస్యలపైన పోరాటం చేస్తున్నామండి. గతంలో కూడా మీకు తెలుసు, చంద్రగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు లేదండి. భాస్కర్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులు ఉద్యోగాలు తెచ్చుకున్నాడు, కానీ యువతకి ఎక్కడ మన ఇక్కడ 6 మండలాలు ఎక్కడ యువతకు తెచ్చిల్లా. దానిపైన యువతకు వస్తే రేపు సుమారు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ 10,000 మంది ఉద్యోగాలు ఇచ్చేదానికి ప్రణాళిక చేసుకుంటున్నాం.
దీనికి కూడా ఎట్లా చేయగలుగుతారని మీరు అనుకోవచ్చు. మా చిన్నాయన అయినటువంటి nara lokesh బాబు గారు యువగళం రోజు ఆ రోజు లాస్ట్ ఇయర్ జరిగినప్పుడు నాన్నని ఈడ గెలిపించండి, అభివృద్ధి ఏమో నేను చేసి చూపిస్తానన్నాడు. ఆ ఒక్క నినాదమే ఈరోజు నాకు ఒక నమ్మకం. ఆయన ద్వారా, పెద్ద ఆయన ద్వారా కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ కానీ కొన్ని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఉండే ఈ కూడా తెచ్చి 10,000 మంది ఉద్యోగాలు తెచ్చిస్తా, అదొకటండి. రెండోది వచ్చి స్థానికంగా ఇక్కడ 6 మండలాల్లో 6 వివిధ రకాల సమస్యలు ఉంది. చంద్రగిరి మండలానికి ఎత్తుకుంటే ఇక్కడ భౌగోళికంగా సెంటర్ ప్లేసు అన్నిటికీ ఇక్కడ ఏ IT cadre లేదు, ఏ ఇండస్ట్రీ లేదండి. ఓన్లీ చిన్న చిన్న స్కూల్స్ ఉందండి. ఇక్కడ కాలేజెస్ తెచ్చి ఇక్కడ IT cadre తెచ్చేదాన్ని కూడా నేను ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా చంద్రగిరికి అనుసంధానంగా ఉన్నటువంటి నదులకి అంటే అనుసంధానంగా ఉన్నటువంటి చెరువులకి నీళ్ళు రావట్లే కొన్ని ప్లేసెస్లో, వాటికి కూడా నీళ్ళు తెచ్చే పరిస్థితి తెస్తానని కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి తిరుపతి రూరల్ మండలం, తిరుపతి రూరల్ మండలం చాలా విలువైన స్థలాలు ఉంది, విలువైన భూములు ఉంది, ఎక్కువగా నిరుద్యోగ యువత ఉన్నారు. అదే కాకుండా హౌసింగ్ సమస్య అక్కడ ఎక్కువ ఉంది, అక్కడ ఉంది కాబట్టి ఆ హౌసింగ్ సమస్యను తీర్చేదానికి మేము 3 ప్రణాళికలు చేసుకుంటున్నాం. పాడిపేటలో ఒక 2 బ్లాక్స్ పెద్దవి కట్టి ఒక 4,000 మందికి, 4,000 కుటుంబాలకి అక్కడ నివాసం కల్పించాలని. అదేవిధంగా మంగళంలో కూడా అక్కడ సర్వే డిపార్ట్మెంట్ ట్రైనింగ్ సెంటర్కి ఇచ్చిన స్థలం 40 ఎకరాలు ఉంది. ఆ ట్రైనింగ్ సెంటర్ని కూడా మేము పక్కన ఉన్నటువంటి మండలానికి షిఫ్ట్ చేసి ఆ ట్రైనింగ్ సెంటర్లో కూడా టిడ్కో ఇల్లు కట్టి అక్కడ ఒక 2,000 మందికి వసతి చేయాలనుకుంటున్నాం. ఈ విధంగా నిరుపేదలకి గృహాలు కల్పిస్తూ యువతకి ఉద్యోగాలు ఇస్తూ మట్టం ల్యాండ్లు ఇక్కడ కట్టుకో ఉన్నారు ల్యాండ్స్ రూరల్ మండలంలో. ఆ మఠం ల్యాండ్లు కట్టిన వాళ్ళన్నిటి కూడా రెగ్యులరైజ్ చేసేదానికి కూడా చంద్రబాబు నాయుడు తీసుకొని పోయి ఆ అవిలాల పంచాయతీ, సాయినగర్ పంచాయతీ, పక్కన ఉన్నటువంటి శ్రీనివాసపురంలో కానీ ఇక్కడెక్కడ మఠం ల్యాండ్లు కట్టుకొని 10 ఏళ్ళ నుంచి రిసిప్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా రెగ్యులరైజ్ చేసే బాధ్యత తీసుకుంటున్నా అండి. ఇది కాకుండా పక్కన ఉన్నటువంటి పాకాల మండలం, పాకాల మండలానికి ప్రధాన సమస్య పాకాలకు వచ్చి ఎక్కడ బైపాస్ రోడ్ లేదు, దామల చెరువుకు బైపాస్ రోడ్ లేదు, అక్కడ ఇంతవరకు ఏ ఇండస్ట్రీ లేదు. పెద్ద ఆయన దృష్టికి తీసుకొని దామల చెరువులో మహిళా మనులకి ఒక గార్మెంట్ ఇండస్ట్రీ తెస్తా. అదేవిధంగా 24 అవర్స్ ఉండేటటువంటి ఒక హాస్పిటల్ తీసుకొని వచ్చేదానికి చేస్తానని కూడా తెలియజేసుకుంటున్నా. పక్కన నుండి ఇంకొక ఆర్సీపురం మండలం ఎత్తుకుంటే ఆర్సీపురంలో రాయల చెరువు చాలా పెద్దది. ఆ రోజు శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన రాయల చెరువుని ఇంతవరకు ఈ ప్రభుత్వం అభివృద్ధి చేయలే. మొన్న వచ్చి లీకేజ్ అయిందని మన తుమ్మలగుంట అపరిచితుడు రామాలయాడు అడిగా దాని గురించి మళ్ళీ పట్టించుకోలే. ఆ రాయల చెరువు కట్టపైన కట్ట కింద ఇరు ప్రాంతాలకు సంబంధించిన రైతుల్ని వాళ్ళ యొక్క అభిప్రాయాలు సేకరిస్తూ వాళ్ళకిద్దరికి నష్టం లేకుండా రాయల చెరువుని అభివృద్ధి చేస్తానండి. దాని తర్వాత తీసుకుంటే మన చిన్నగొట్టుగులు ఎర్రావారిపాలెం, చిన్నగొట్టుగులు ఎర్రావారిపాలెం మండలంలో ఎత్తుకుంటే అక్కడ నిరుద్యోగ యువత ఎక్కువ ఉంది, బీసీ సోదరులు, ఎస్సీ స్టోర్లు ఎక్కువ ఉన్నారు. అక్కడ చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఇస్తూ అక్కడ స్థానికంగా ఉన్న రైతులకి 2 మండలాలకి మధ్యలో ఒక కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తా. బాకరాపేట నుంచి ఎర్రావారిపాలెంకి వెళ్ళి ఎలమంద రోడ్డు డబుల్ రోడ్ చేస్తాం. అక్కడ ప్రసిద్ధిగాంచినటువంటి తలకోనని పర్యాటక కేంద్రం చేస్తూ అక్కడ ఈశ్వరుని గుడిని డెవలప్ చేసి చుట్టుపక్కల ఉన్న రెడ్ శాండ్ స్మగ్లర్లను అరికట్టి రౌడీజం లేకుండా చేస్తానని ఒక ప్రణాళిక అనుకుంటున్నాను.
గత ఎన్నికల్లో మీరు ఆలస్యంగా ఎంటర్ అయ్యారు, కొంత మీకు ఇక్కడ పరిస్థితులు అవగాహన కాలేదు. కానీ ఈ సంవత్సరం ఇప్పుడైతే మీరు 5 ఏళ్ళ నుంచి ఇన్ఛార్జికి కొనసాగుతున్నారు. ప్రస్తుతం మీకు పూర్తిగా ఎక్కడ పిన్ టు పిన్ తెలిసింది. అవి ఈసారి ఎలా ఎన్నికల వ్యూహంతో ముందుకు పోతుంది?
అంటే గత ఎలక్షన్లో నేను వచ్చిన కొత్త అండి, నేను ఎక్కడ జరుగుతుంది నేను తిరిగే దానికే టైం సరిపోయింది, కలుసుకునే దానికి లేకపోయింది, అదొక మైనస్ అయిందండి. ఈ 5 సంవత్సరాల్లో, ఈ రోజుకి 5 సంవత్సరాల్లో నేను ప్రతి ఒక్క ఓటుని నా ఫ్యామిలీ కానీ నేను కానీ కలిసాం, కలిసి వారి యొక్క సమస్యలు తెలుసుకున్నాం. మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క సమస్యలు కనుక్కున్నాం, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలు తెలుసుకున్నాం. కాబట్టి 100% ఈరోజు నాకు ఒక నమ్మకం అంటే నాని అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు, నా pulivarti nani కుటుంబం అంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అనే లెక్కన వెళ్తున్నా. అదేవిధంగా సాధారణ ప్రజలు అంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళు ఉండొచ్చు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండొచ్చు, నానికి ఒకసారి వేయాలి, ఓడిపోయినాడు. భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి 2 సార్లు గెలిచినాడు, జనాల యొక్క ఒక సమస్యలు పరిష్కరించలేదు అనే ఒక ఇది ఉంది. కాబట్టి అందరూ నమ్మకంతో నాకు ఉంటారని కూడా నేను నమ్ముతున్నానండి.
Thank you. మొత్తం మీద నాని అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన తర్వాత పెద్ద సంఖ్యలో కార్యకర్తలు ఇక్కడికి చేరుకొని నినాదాలు చేస్తూ ఎన్నికల సమరాంగానికి దూకినట్లు వారి ఉత్సాహాన్ని చూస్తే అర్థమవుతుంది. మొత్తం మీద నియోజకవర్గ యొక్క సమగ్ర అభివృద్ధికి తాను తోడ్పడతాను, అందుకు తగ్గట్టుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాను అని చెప్తున్నాడు. గత ఎన్నికల సందర్భంగా ఆలస్యంగా రావడం, రాష్ట్ర వ్యాప్తంగా ఓ వేవ్ ఉండడం వల్ల అపజయం పాలైందని, ఈసారి ఖచ్చితంగా చంద్రగిరి కోటపై తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసి చంద్రబాబు నాయుడుకు కానుకగా ఇస్తానని pulivarti nani అంటున్నాడు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, నారావారిపల్లి నుంచి.